హాయ్ అండి, అందరికీ నమస్తే. I'm Kumari from Kumari's Kitchen. Okay అండి, అంతా ఎలా ఉన్నారు? ఈరోజు నేను షేర్ చేయబోయే రెసిపీ Veg Pulav. ఈ pulao veg and non veg కర్రీస్తో చాలా బాగుంటుంది. ఈవెన్ రైతాతో కూడా చాలా tasty గా ఉంటుంది. ఈరోజు కూడా వర్షం ఎక్కువగా ఉంది. సో ఈ కూల్ కూల్ క్లైమేట్లో వేడివేడి పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఓకే, ఫస్ట్ స్టార్ట్ చేసుకుందాం అండి. ఇంకొద్దిగా జీడిపప్పు తీసుకున్నాను, అలాగే రెండు అనాస పువ్వులు, ఐదు మరాఠీ మొగ్గులు, ఒక చిన్న జాపత్రి, ఐదు లవంగాలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, ఒక బే లీఫ్, కొద్దిగా స్టోన్ ఫ్లవర్ తీసుకున్నాను. ఈ మసాలా స్పైసెస్ అన్నీ కూడా రెడీగా చేసి పెట్టుకున్నాను. అలాగే నాలుగు ఆనియన్స్ తీసుకొని వాష్ చేసుకొని లాంగ్గా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే ఒక ఐదు గ్రీన్ చిల్లీస్, ఒక మీడియం సైజ్ టొమాటో, కొద్దిగా పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర, పొటాటోస్, అలాగే క్యారెట్స్ వాష్ చేసుకొని కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక కిలో నార్మల్ రైస్ అండి, రెగ్యులర్గా మనం వాడేదే సోనా మసూరి రైస్ తీసుకున్నాను. హాఫ్ అన్ అవర్ ముందు నీట్గా వాష్ చేసుకుని సోక్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఓకే అండి, స్టార్ట్ చేద్దాం. స్టవ్ పైన బాండి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఒక స్పూన్ ఘీ వేసాను. ఘీ ఘీ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది పులావ్లోకి, బిర్యానీలోకి చాలా tasty గా ఉంటుంది. రైస్ కూడా పొడిపొడిలాడుతూ బాగా వస్తుంది. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హోల్ స్పైసెస్ అన్నీ వేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మాడిపోతాయి కదా, మాడిపోకుండా స్లోగా నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసాను. జీడిపప్పు కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. స్లోగా కల్ మిక్స్ చేసుకుంటూ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా రెడీ చేసుకుని లాంగ్గా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, మీడియం సైజులో కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. నేను ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను. అంటే మధ్య మధ్యలో పిల్లలు, మా పిల్లలు ఇష్టపడతారు ఆనియన్ పీసెస్, పులావ్లో వెజిటేబుల్స్తో పాటు తింటారు కాబట్టి నేను ఫోర్ తీసుకున్నాను. లేదంటే వన్ ఆర్ టూ కూడా పులావ్లోకి అయితే సరిపోతుంది ఒక కిలో రైస్కి అయితే. ఆనియన్స్ కూడా వేసుకున్నానండి, ఫ్రై అవుతున్నాయి. Two teaspoons ginger garlic paste వేసాను. ఇదైతే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను, ఫ్రెష్గా హోమ్ మేడ్ అండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కదా. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన అంతా పోయే వరకు చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ యాడ్ చేశాను. టమాటోస్ వేసిన తర్వాత టమాటోస్ మెత్తగా కుక్ అయ్యే వరకు మూత పెట్టుకుంటూ మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. టమాటోస్ కుక్ అవుతున్నాయండి. నెక్స్ట్ మనం పుదీనా అలాగే కొత్తిమీర నీట్గా వాష్ చేసుకుని చిన్నగా చాప్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాం కదా. రెడీగా పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేద్దాము. పుదీనా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత కూడా ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. I mean రెండు వేసి ఫ్రై అవుతున్నాయి. కొద్దిసేపు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. సో ఫ్రై అవుతుంది. నెక్స్ట్ మనం నేను మసాలా పొడి రెడీ చేసి పెట్టుకున్నానండి, హోమ్ మేడ్ అది.
బిర్యానీస్లోకి, పులావ్లోకి, రెండిట్లోకి కూడా చాలా బాగుంటుంది. నేను హోమ్ రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్లోంచి ఒక టేబుల్ ఫుల్ టేబుల్ స్పూన్ వేసాను. ఒక కిలో రైస్కి వన్ ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఒక స్పూన్ వేసిన తర్వాత మసాలా పొడి వేసిన తర్వాత కూడా నీట్గా మిక్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్ చెక్ చేసుకుంటూ మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఫోర్ గ్రీన్ చిల్లీస్ వేసానండి. నెక్స్ట్ ఒక ఫైవ్ గ్రీన్ చిల్లీస్ వేసాను. యాక్చువల్గా కట్ చేసుకుని వేసుకోవచ్చు, పిల్లలు తింటారు కదా, స్పైసీ ఎక్కువైతే మా పిల్లలు తినరని నేను ఒక ఫైవ్ గ్రీన్ చిల్లీస్ వేసాను, కట్ చేయకుండా వేసాను. మీకు స్పైసీ కావాలనుకుంటే కట్ చేసుకుని వేసుకోవచ్చు. తర్వాత ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న పొటాటో పీసెస్ అలాగే క్యారెట్ పీసెస్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలు కూడా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూద్దాము, ఒకసారి మూత పెట్టుకుని లైట్గా కుక్ అయ్యేంత వరకు, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. పొటాటోస్ అండ్ క్యారెట్ ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి, ఎందుకంటే మనం గ్రీన్ చిల్లీస్ వేసాం కదా. అండ్ ఏదైనా వెజ్, నేనైతే ఈరోజు వెజ్ కర్రీ ప్రిపేర్ చేశాను, కర్రీతో తింటాం కాబట్టి అంత స్పైస్ అవసరం లేదనిపించి నేను half teaspoon red chilli powder వేసాను. రెడ్ చిల్లీ పౌడర్ వేసిన తర్వాత మిక్స్ చేసుకోవాలండి, మాడిపోకుండా, కారం అది మాడిపోకుండా ముక్కలంతా చక్కగా పట్టేలాగా కుక్ చేసుకోవాలి. ఓకే అండి, చూద్దాము. చక్కగా కుక్ అయింది, స్మెల్ కూడా బాగా వస్తుంది. సో ఇప్పుడు ఒక spoon full table spoon salt వేసాను. మొత్తం రైస్కి కిలో రైస్ తీసుకున్నాను కదండి నేను, ఫుల్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. సో ఇప్పుడు ముందుగా నీట్గా వాష్ చేసుకుని సోక్ చేసుకున్నాం కదండి రైస్, రైస్ వేద్దాము. నేనైతే సోనా మసూరి రైస్ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఆ కౌంట్లో నేను వాటర్ వేసాను. రైస్ వేసేద్దామండి. రైస్ వేసేసాను. రైస్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే మసాలా అంతా రైస్ అంతా మిక్స్ అవుతుంది. నెక్స్ట్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది సారీ. అండ్ రైస్ కూడా చక్క పలుకు పలుక చక్కగా వస్తుంది. ఓకే అండి, రైస్ వేసిన తర్వాత ఫ్రై చేశాను. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. వాటర్ వేసిన తర్వాత మిక్స్ చేసుకుని సాల్ట్ కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, సాల్ట్ చెక్ చేసుకోవచ్చు. కొంచెం స్పైసీ కావాలంటే ఇంకో రెండు మూడు మిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, రెడ్ సారీ గ్రీన్ చిల్లీస్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు కుక్ చేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కుక్ చేసుకుందాము. అంటే వాటర్ అంతా ఇంకిపోయే వరకు కుక్ చేసుకుని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆపిన తర్వాత ఫైవ్ మినిట్స్ స్టవ్ పై నుంచి తర్వాత డిష్ అవుట్ చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చిందండి. యా ఈ రైస్ అయితే మేము potato and drum sticks egg కర్రీతో serve చేసుకున్నాము. చాలా బాగా సెట్ అయింది, పిల్లలంతా ఇష్టంగా తిన్నారు. ఓకే అండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching this video and have a nice day.